ఆనాప గాంధీ, ఆనాప సత్యవతి ఆధ్వర్యంలో ఆవ రోడ్లో శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, ఇంపైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, ఇంపైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.
కనకదుర్గ అమ్మవారి ఆలయ శ్రీదేవి శరన్నవరాత్రులు 12 సంవత్సరాలుగా ఎంతో అత్యంత వైభవంగా మా ఆలయ ధర్మకర్త మరియు మా సభ్యులందరూ కూడా ఎంతో అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలాగే ప్రతిరోజు అమ్మవారికి వివిధ అలంకారాలతో అలాగే భక్తుల చేత నిరంతరం కూడా కుంకుమార్చనలతో ఎంతో వైభవంగా ఆలయం అభివృద్ధి చెందుతోంది. అలాగే 29వ తేదీన 30వ తారీఖున కూడా ఎంతో మంచి మంచి పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతోంది. భక్తుల సహకారాలతో మాత్రమే ఈ యొక్క గుడి ఇంత అద్భుతంగా నడుస్తోంది. అలాగే మా ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీ ఆనాపు గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా ఎంతో నిర్విఘ్నంగా మా సభ్యులందరి చేత కూడా వైభవంగా నిర్వహించడం జరుగుతోంది. జై భవానీ, జై జై భవానీ.